నిన్న బిగ్ బాస్లో శ్రీజ ఎలిమినేషన్ అయితే చాలా అన్ఫేర్గానే జరిగిందండి. జరిగిన ప్రాసెస్ అయితే ఎవ్వరికీ నచ్చలేదు. చాలామంది జనాలు కూడా దీన్ని అపోజ్ చేస్తూనే ఉన్నారు. మీరు కూడా మన కామెంట్లో తెలియజేశారు. అలానే ఇప్పుడు లేటెస్ట్ ప్రోమో చూస్తే కూడా మరి దివ్వెల మాధురి గారు అనవసరమైన గొడవలు పెట్టుకుని మసాలా అనేది బాగా యాడ్ చేస్తున్నారు అనిపిస్తుంది. వీళ్ళందరూ ముందే ప్రిపేర్ అయ్యి వచ్చి, అంటే మనం హైప్ ఇస్తేనే, గొడవలు పడితేనే కెమెరాకి కనపడతాం అన్నట్లు ఫిక్స్ అయిపోయి వచ్చినట్లున్నారు. సో వీటి గురించి మాట్లాడుకుందాం సార్. నమస్తే.
నమస్తే అండి. సో ఇప్పుడు నిన్న చాలామంది అపోజ్ చేయటం అనేది శ్రీజ ఎలిమినేషన్ అనేది రాంగే.
అవును సార్.
ఇది ఫస్ట్ మీరు వినేయండి, ఆడియన్స్ కూడా, మేము కూడా రాంగ్ అనే చెప్తున్నాము. Sreeja elimination is unfair, wrong, అలా చేయటం అనేది రాంగ్, ఇది క్లియర్.
అవును.
ఇక ఇప్పుడు నెక్స్ట్
అంటే మెయిన్ ఏంటంటే సార్, అక్కడ వచ్చేసి ఓటింగ్స్కి విలువ లేకుండా చేశారు. ఇప్పుడు శ్రీజ గేమ్ అనేది ఓకే, ఎట్లయినా ఉన్న ఈ వీక్ కాకపోయినా ఒక 2 వీక్స్కైనా తను ఎలిమినేట్ అయ్యేది.
అదే అంటున్నా.
కాకపోతే జనాల చేత ఇంత హైప్ ఇచ్చి జనాల్ని క్రేజ్ పెంచి ఓటింగ్ కంపల్సరీ అని ఓటింగ్కి అలవాటు చేసేసి జనాల్ని ఆ ఓటుకి విలువ లేకుండా చేసేస్తే ఎలాగా?
<laughs> అవునవును, నిన్న ఎందుకు కక్ష వచ్చిందంటే అండి, అందరికీ చాలా కక్ష వచ్చేసింది.
అవును.
ఎవరైతే వైల్డ్ కార్డ్స్ నుండి మొన్న కూడా మనం మాట్లాడుకున్నాము. ఇది లాస్ట్ మినిట్ అండి, ఎందుకనంటే మనం చాలా క్లియర్గా ఫ్లోరా సుమన్ శెట్టి ఎలిమినేట్ అవుతున్నారు అని మనం చెప్పేశాము.
అవును.
ఈ వీడియో చెప్పిన తర్వాత కొన్ని ఈక్వేషన్స్ మారిపోయాయి. మేబీ బిగ్ బాస్ టీం కూడా కొంత బాగా తెలివి మీరిపోయారు అని అనిపిస్తుంది నాకైతే. ఎందుకు అంటే రివ్యూవర్స్ చెప్పేది, ఇక్కడ ఉన్న ఓటింగ్స్, అన్అఫీషియల్ ఓటింగ్స్ ఇవన్నీ చూసి వీళ్ళు ముందే ప్రిడిక్ట్ చేస్తున్నారు, వీళ్ళందరికీ ఒక చెక్ పెడదాము అన్నట్టుగా చేశారు.
అవును.
చెక్ పెట్టచ్చు, అనూహ్యంగా ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా గేమ్ నడిపించవచ్చు.
ఓకే. చేయని విధంగా. అవును.
రివ్యూవర్స్ కూడా అందని విధంగా గేమ్ నడిపిస్తే సూపర్గా ఉంటుంది, కాదనట్లా. కానీ అన్ఫెయిర్ చేయటం అనేది రాంగ్. ఇప్పుడు లాస్ట్ వీక్ తీయాలి అన్నప్పుడు మీరు తీయలా, ఎందుకు?
అవును.
మాస్క్ మ్యాన్ ఉన్నాడు. మాస్క్ మ్యాన్ ఎలిమినేషన్ అనేది చాలా ప్రెస్టీజియస్ అయిపోయింది వాళ్ళకి.
అవును.
ఎట్టి పరిస్థితుల్లో ఆయన్ని తీసేయాలన్న కక్షతోటి ఓట్లు గుద్దారు అందరూ. శ్రీజ సేవ్ అయిపోయింది అక్కడ.
అవును.
అంతవరకు తన గేమ్ సరిగా లేదు. ఈ వీక్ కూడా లాస్ట్ వీక్ చూసుకున్నట్టయితే తను ఇమాన్యువల్ అండ్ రాము ఇద్దరు సంచాలకుగా చేసేటప్పుడు అస్సలు శ్రీజ నువ్వు నీ వల్లే అయిపోయింది ఇట్లా, నువ్వే పాడు చేసావు గేమ్ని అని చెప్పి అప్పుడు ఫ్లోరా సంజన బాగా ఆడినా కూడా మీకు మార్కులు పడవన్నారు చూడండి.
అవును.
అప్పుడు సంచాలకులు వీళ్ళిద్దరే కదా, రాము అండ్ ఇమాన్యువల్.
అదే. అవును. శ్రీజ. ఇమాన్యువల్.
అప్పుడు ఇమాన్యువల్ అనకుండా శ్రీజ వన్ సైడెడ్గా రామునే అంటుంది.
అవును.
అమ్మాయికి నోరెక్కువే, నో డౌటు, కొంచెం చాలా ఏది పడితే అది మాట్లాడేస్తుంది, అది కూడా కరెక్టే. కాకపోతే ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే ఈ వీక్ బాగానే ఉంది కదా, ఈ వీక్ ఓటింగ్ కదా మీరు తీసుకోవాల్సింది.
అవును.
అమ్మాయి రిపెంట్ అయిందేమో, అమ్మాయికి తెలిసి వచ్చిందేమో, ఓకే ఇలా ఆడాలి అని చెప్పి ఎన్నిసార్లు ఎంత క్లారిటీగా చెప్పినా నాగార్జున గారు ఇన్ని హింట్స్ శ్రీజాకి కానీ ప్రియాకి కానీ మాస్క్ మ్యాన్కి కానీ ఇంత హింట్స్ ఇచ్చారు కదా.
అదే. అవును. అది కాక వీక్ కంటెస్టెంట్స్ ఉండగా కొంచెం ఒక స్ట్రాంగ్ ప్లేయరే కదా!
మరి ఇంత
తన్నెలా ఎలిమినేట్ చేస్తారు?
ఇదొకటి eliminate wrong elimination, unfair elimination అనటానికి ఆ ప్రొసీజర్ నేను చెప్తా.
ఆ ప్రొసీజర్ కూడా మీరు ఒకసారి చెప్పండి సార్. హ్మ్.
ప్రొసీజర్ ఏంటంటే యాక్చువల్గా ఫస్ట్ వీళ్ళందరినీ లాస్ట్లో వచ్చినప్పుడు ఫ్లోరా ఎలాగూ తను డేంజర్ జోన్లో ఉంది, ఫైనల్గా మిగిలింది మనకి డిమాన్ పవన్, సుమన్ శెట్టి, శ్రీజ ముగ్గురు మిగిలారు.
హ్మ్. హ్మ్. సుమన్ శెట్టి, శ్రీజ. హ్మ్.
ముగ్గురు మిగిలినప్పుడు నువ్వు పెట్టాలి అని అనుకుంటే ఆ రింగ్ గేమ్స్ పెట్టడం కాదు కదా.
హ్మ్. అవును.
Ring games first stick game పెట్టాడు, లెఫ్ట్ రైట్ రైట్ లెఫ్ట్ అనుకుంటూ గేమ్ ఆడిచ్చారు.
హ్మ్. హ్మ్. అవును.
నీకు దాని మీద అంటే ఒక అదృష్టం కొద్దో లేకపోతే వాళ్ళకున్న దాన్ని బట్టు ఎలిమినేట్ చేస్తావా, డేంజర్ జోన్ నుండి కాపాడతావా, లేకపోతే బిగ్ బాస్ని అడుగుతున్నారు అందరూ, లేకపోతే నువ్వు రింగ్స్ కరెక్ట్గా పడ్డాయి, అది లక్, అది ప్యూర్ లక్.
హ్మ్. అవును. అదే కదా!
ఇప్పుడు మనకి కొన్ని ఎగ్జిబిషన్స్కి వెళ్తాం, ఏది పడితే ఆ వస్తువు తీసుకునేలాగా రింగ్స్ చేసి అలా వేస్తే దానికి అసలు బిగ్ బాస్లో ఉండే దానికి తేడా ఏంది?
హ్మ్. అవును కదా! హ్మ్.
అది కాదు, రాంగ్ ప్రొసీజర్ అది.
హ్మ్.
రెండో పాయింట్, ఇంకా మిగిలింది ఎవరు ఫైనల్గా? శ్రీజ అండ్
సుమన్ శెట్టి.
సుమన్ శెట్టి మిగిలారు.
హ్మ్.
వాళ్ళిద్దరు మిగిలినప్పుడు వీళ్ళని వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళని తీసుకొచ్చి
వీళ్ళకి కూడా గేమ్ పెట్టాలి కదా సార్. ఇప్పుడు పవన్ ఉన్నప్పుడు ముగ్గురికి గేమ్ పెట్టారు.
గేమ్, ఇప్పుడు గేమ్ పెడితే గేమే పెట్టాలి, గేమ్ పెడితే గేమ్ పెట్టాలి.
సో, అదే. అలా పవన్ ఓకే. అక్కడ సేఫ్ అయిపోయాడు.
ఇక్కడ క్లారిటీగా అక్కడికే వస్తున్నా, ఇది ఒకసారి వినేసేయండి, క్లియర్ కట్గా ఉంటుంది ఆడియన్స్కి.
ఇక్కడ గేమ్ పెట్టకుండా హ్మ్. హ్మ్.
మీకు డెమాన్ పవన్ గేమ్ పెడితే విన్ అయ్యి సేఫ్లోకి వెళ్తాడని తెలుసు, నువ్వు అది పెట్టేశావు, సేఫ్ చేసేసావు.
తెలుసు.
రెండోది శ్రీజ సుమన్ శెట్టి వాళ్ళిద్దరిలో గేమ్ పెడితే శ్రీజ క్లియర్గా బయటకు వస్తుందని తెలుసు, అందుకని గేమ్ పెట్టకుండా నువ్వు వాళ్ళ ఒపీనియన్స్ తీసుకున్నావు.
హ్మ్.
నువ్వు అసలు ముగ్గురిని నిలబెట్టి ఓట్లేయించుంటే డెమాన్ పవన్ వెళ్ళిపోయేవాడేమో.
అదే కదా! అవును. అంతే కదా!
ఎందుకనంటే తనది కంప్లీట్గా అన్అఫీషియల్ ఓటింగ్లో లీస్ట్లో ఉంది డిమాన్ పవనే.
హ్మ్.
శ్రీజ నాకు తెలిసి థర్డ్ ఫోర్త్ పొజిషన్లో ఉంది.
హ్మ్.
పాప అమ్మాయిని అన్యాయం చెయ్యాలి, అక్కడ సుమన్ శెట్టిని రక్షించాలి, డెమాన్ పవన్ని రక్షించాలి.
అంతే. హ్మ్.
ఎందుకనంటే డెమాన్ పవన్కి రీతుకి ఒక లవ్ స్టోరీ నడుస్తుంది, అది ఆడియన్స్కి నచ్చుతుంది.
హ్మ్. అవును.
ఈ ఆడియన్స్ కూడా ఒకట్లేండి, ఇప్పుడు కాసేపు అరుస్తారు పూరి జగన్నాథ్ సినిమాలో లాగా, మళ్ళీ తెల్లారంగానే మళ్ళీ తిన్నామా పడుకున్నాం.
హ్మ్.
గేమ్లా చూడండి ఓకే, కానీ కాకపోతే ఏంటంటే మరీ చాలా సీరియస్గా తీసేసుకొని చాలా unfair is unfair, no doubt దానిలో, కానీ మరి అలా చేస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అలాంటప్పుడు మీరేం చేయాలి? రీతు చౌదరికి కంప్లీట్గా మార్క్స్ కట్ ఆఫ్ చేయాలి, మీరు ఓట్లు వేయకూడదు.
అదే కదా సార్. అసలు యాక్చువల్‌గా రీతు కూడా చాలా డౌన్‌లో ఉంది. మనం ఏమనుకున్నాం ఫస్ట్ అయితే ఫ్లోరా అండ్ రీతు అనుకున్నాం. ఆ నెక్స్ట్ ఓకే సుమన్ శెట్టి వెళ్ళిపోతున్నారు అనుకున్నాం. సడెన్‌గా చూసేసి అసలు ఈక్వేషన్స్ మొత్తం మార్చేశారు.
రీతు, డెమాన్ పవన్ అందరూ లిస్ట్లో ఉన్నారండి, ఫ్లోరా, సుమన్ శెట్టి అందరు లిస్ట్లో ఉన్నారు, శ్రీజ కన్నా లిస్ట్లో ఉన్నారు అన్అఫీషియల్ ఓటింగ్స్లో.
హ్మ్. అదే.
రెండో పాయింట్ ఒకటి చెప్తానండి, నాగార్జున గారు కూడా అన్ఫెయిర్గా పవన్ అంటారేంటి, ఆయన స్టేజ్ మీదకి వచ్చి నువ్వు అలా అంటావా, రీతుని ఓదార్చి శబాష్ అని చెప్పి నువ్వు హగ్ చేసుకుని ఓదార్చాలి కానీ నువ్వు అలా మాట్లాడతావా, this is unfair, నువ్వు మోడ్పు మొహం వేసుకుని అని చెప్పి పవన్ అనడం అనేది నాకు నచ్చలేదు అసలు.
అంటావా అని.
ఎందుకనంటే అసలు రీతుకి గట్టిగా క్లాస్ ఎక్కడ పడాలి అని అంటే అసలు ఆ క్లాసే లేదు.
అదే.
ఏదో ఒక రెండు మాటలు అనేసి నువ్వు అన్ఫెయిర్గా ఆడావు, బుడగ పక్కన పెట్టావు, నిన్ను చూసి వేరే వాళ్ళు పక్కన ఆడారు అని అన్నాడు, అంతవరకు కరెక్టే.
అవును.
కానీ అదే పాయింట్లో రాము క్లియర్గా వెళ్ళి రీతు అన్ఫెయిర్ కరెక్ట్ కాదు, నువ్వు గేమ్ ఆడేదని అన్నప్పుడు 1000% కరెక్ట్, నాది 1000% కరెక్ట్, ఈ వాక్ ఇది చెప్పాల్సింది వర్డ్, 1000% నేనే కరెక్ట్, నేను కరెక్ట్, 1000% కరెక్టే, అసలు ఇందులో డిస్కషన్ చేయొద్దు, నువ్వు వెళ్ళు అని రాముని అన్నది. ఆ పాయింట్ కదా చెప్పాల్సింది నాగార్జున గారు.
ఓకే. అవును. అవును.
అదేంటి నువ్వు సంచాలకుని బెదిరిస్తావేంటి, నువ్వు ఆడిందే రాంగ్, సంచాలకు చెప్తుంటే నువ్వు రైట్ అయిపోద్దా అని.
అదే. అవును.
సో డామినేట్ చేయడం అది.
డామినేట్ చేసేస్తున్నారు సార్ బాగా. రాము అనే పాటికి మెయిన్‌గా డామినేట్ చేస్తున్నారు.
ఇమాన్యుయల్కి కూడా ఫస్ట్ టైం గట్టిగా పడిందండి ఇమాన్యుయల్ అని.
హ్మ్. అవును.
ఇంకోటి ఏంటంటే అందరికీ మండిన విషయం ఏంటంటే ఇక్కడ ఆడియన్స్ చూసేవాళ్ళకి శ్రీజాని మెచ్చుకోక మెచ్చుకోక మెచ్చుకున్నాడు.
అదేగా.
నువ్వు పిట్ట కొంచెం కూత ఘనంలాగా నువ్వు గట్టిగా ఆడుతున్నావమ్మా, నువ్వు నిన్ను చూసి ఇంతమంది భయపడిపోతున్నారు, సంజన గారు అమ్మాయిని చూసి నేర్చుకోండి అన్నప్పుడు మరి ఏమన్నా నువ్వు కొంచెమన్నా ఇది చేసావా?
అవును.
లేదు కదా, కనీసం చెప్పాల్సింది అక్కడ.
అదే. అవును.
అసలు ఈయన చూడడేమో, ఈయనకు ఊరికే ఇన్పుట్స్ వచ్చినవి మాత్రం ఈయన చేస్తాడేమో, ఒకవేళ చూసుంటే కనుక టీంతో గొడవ పెట్టుకునేవాడు ఖచ్చితంగా.
హ్మ్. అవును. అవును.
సో ఇక ఇదండి, ఇక మనం నెక్స్ట్ సెగ్మెంట్కి వెళ్ళిపోదాం.
హ్మ్. Okay sir. డెఫినిట్‌గా ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ ఎంటర్ అయ్యారు కదా! సో, వీళ్ళ పెర్ఫార్మన్స్ అనేది ఆల్రెడీ మనం స్టార్ట్ చేసాం వీళ్ళ గురించి కూడాను.
ఫైర్ స్టార్మ్ అని లేకపోతే అదని ఇదని అంటే వామ్మో ఎంత ఫైర్ ఉందో వీళ్ళల్లో, ఎంత ఫైర్ స్టార్మ్ ఉందో అని అనుకున్నాం.
సో, అదొకసారి అదే. హ్మ్. అవును.
కానీ ఒకళ్ళిద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ పులిహోర క్యాండిడేట్లే అనిపించింది నాకు వాళ్ళ మాటలు, వాళ్ళు మాట్లాడే విధానం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ నిఖిల్ ఫస్ట్ అతనికి ఇచ్చిన ఫెయిల్ అయ్యాడు టాస్క్.
హ్మ్. హ్మ్. ఓకే.
కళ్యాణ్కి వెళ్ళి ఏంటి నేను చెప్తున్నా కూడా నీకు అర్థం కావట్లేదా, నీకు పనిష్మెంట్ వస్తుంది నీ ఇష్టం అని అంటే అయిపోద్ది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆఖరికి రివ్యూవర్ కూడా ఎలా ఆడాలి ఏంటి అనేది కూడా చెప్పేస్తున్నారు చూసే చిన్న పిల్లలు కూడా.
అవును.
ఇప్పుడు మన
వీళ్ళు అది కాక వీళ్ళ గేమ్ చూసి వెళ్లారు కదా! సో, వీళ్ళకంటూ ఒక స్ట్రాటజీ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోద్ది.
మొండిగా కళ్యాణం లేదు కాదు అన్నాడు అనుకోండి, నీకు తెలుసా మరి ఇది ఎందుకు పెట్టారు అని అంటున్నావు.
హ్మ్. అవును. ఆ! హ్మ్.
వచ్చి నాగార్జున గారు రా, నువ్వేం చెప్పాలి అప్పుడు కళ్యాణ్కి, నీకు పనిష్మెంట్ ఉంటుంది, నేను చెప్పింది ఒప్పుకోకపోతే నేనే నీకు పనిష్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది, ఇదిగో నా దగ్గర అస్త్రా కూడా ఉంది, నీ ఇష్టం, మరి నువ్వు కెప్టెన్ అయినా కూడా ఈ వీక్ నిన్ను నామినేట్ చేసేస్తా, ఏదో ఒకటి కుకింగ్ స్టోరీ.
అవును. హ్మ్. పవరుంది. అవును. బెదిరిచ్చా అంటే ఆ టైంలో హుక్ చేయాలంతే.
ఫెయిల్ అయిపోయాడు.
అవును.
ఫెయిల్ అయిపోయి నాగార్జున గారికి కంప్లైంట్ చేస్తున్నారు, సార్ నాగార్జున గారు నేను చెప్పానండి వినలేదు, పెన్సిల్ దొబ్బేశాడు అన్నట్టుగా నువ్వు చెప్తే, బ్రహ్మానందంలాగా నువ్వు చెప్పుకుంటూ పోతే ఇక ఆయనకి చిరాకు వచ్చి నాగార్జున గారికి నీకేం చెప్పాను, నువ్వేం చేసావు, ఫెయిల్ అయినట్టే కదా టాస్క్, ఇంకా కూర్చో నువ్వు అన్నాడు.
అది కూడా చేయలేదు. బ్రహ్మానందం లాగా. అంతే.
ఇంకా మూసుకొని కూర్చో అనలేక కూర్చో నువ్వు అన్నాడు. అలా నిఖిల్ ఆదిలోనే హంసపాదం అంటారు కదా, అలా ఫెయిల్ అయ్యాడు.
అవును. నెక్స్ట్ గౌతమ్ గుప్తా.
నెక్స్ట్ గౌరవ్ గుప్తా చూస్తే నాకు అటు ఫ్లోరా ఇంకా ఉంది, హౌస్లోకి వచ్చింది, అటు వెళ్ళింది ఆవిడ, గౌరవ్ గుప్తా లోపలికి వచ్చాడు.
గౌరవ్ గుప్తా. ఆ!
ప్రతిదానికి ఇలా ఇలా చూస్తున్నాడు, అర్థం కావట్లా.
హ్మ్.
నాకు కొంచెం అర్థమవుతుంది, మాట్లాడలేనంటాడు, ఎన్నాళ్ళు ఉంటాడో ఏందో అయితే తెలీదు.
అదే.
అతనైతే అనుకున్నంత స్టఫ్ అయితే లేడండి.
లేదు. అవును.
ఇక్కడ ముగ్గురు జెంట్స్ చెప్పేస్తున్నాం కాబట్టి, థర్డ్ ఇంకా నాకు జెంట్స్ చెప్పేస్తున్నాం కాబట్టి శ్రీనివాస్ సాయి అండి.
హ్మ్. హ్మ్. అవును సార్. హ్మ్.
అర్జున్ దాస్ గుర్తొస్తాడు తనని చూస్తే, ఎందుకంటే తను తమిళ్ మలయాళంలో ఫేమస్.
ఓకే.
మనకి ఇక్కడ అర్జున్ దాస్కున్నంత పొటెన్షియాలిటీ నటుడిగా శ్రీనివాస్ సాయికి ఉంది.
హ్మ్. ఆహా! ఓకే. ఆ!
తనతోటి నేను ఒక ఇంటర్వ్యూ, ప్రియాంక బిగ్ బాస్ ప్రియాంక గుర్తుంది కదా, షార్ట్,
అవును సార్.
అతను ఇద్దరు కలిసి ఒక చిన్న సినిమా చేశారు. నేను వాళ్ళ ఇంటర్వ్యూ కూడా చేశాను, మేబీ దొరికితే అది చూపిద్దాం.
ఓకే. ఆహా!
హోలీ అప్పుడు నాకు బాగా గుర్తు, వాళ్ళిద్దరు హోలీ రంగుల్లో ఉండి నాకు కూడా కొద్దిగా పూసారు ఆ రోజు.
ఓకే.
సో అది ఒకవేళ వీలైతే ఫోటోగ్రఫీ ఇస్తాను. నాకు తెలుసు, అంటే మాకు తెలిసిన వాళ్ళని కాదు, ఆ నేచరు చాలా క్యాల్కులేటెడ్గా ఉంటాడండి, మంచి నేచరు.
తన ఎలాగా ఉంటది సార్? ఆ! అదే తన పెర్ఫార్మన్స్ ఎలా ఉంటదంటారు? హ్మ్.
కానీ అగ్రెసివ్గా మాట్లాడాలి అని అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మాట్లాడతాడు.
హ్మ్.
మంచి యాక్టర్ కూడా, బాగా మాట్లాడతాడు.
ఓకే.
మరి ఇంత చెప్తున్నాను నన్ను తిట్టుకోకండి, అతని పర్ఫార్మెన్స్ లేకపోతే. నాకైతే మంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే శ్రీనివాస్ సాయి ముగ్గురు మీద ఉన్నాయి.
ఓకే.
ఇక నెక్స్ట్ రమ్య గురించి మాట్లాడదామండి.
హ్మ్. హ్మ్. డెఫినెట్‌గా సార్.
పికిల్స్
రావటమే అదొక అంటే ఏందంటే ఒక మన
మీరు చెప్తే బాగుంటుందేమో, ఎందుకంటే నేను ఇప్పుడు చెప్తే రమ్య ఫ్యాన్స్ అని నన్ను.
అదేం కాదు సార్. ఒక్కొక్కళ్ళకి పెట్టమని చెప్పారు కదా! ఎవరెవరు ఎలాంటి వాళ్ళు అని చెప్పి ఒక్కొక్క పికిల్‌ని ఐడెంటిఫై చేసి చెప్పమన్నారు కదా!
ఏమనిపించింది అక్కడ మీకు?
అక్కడ ఏందంటే మరీ అసల ఏంటో అంటే స్ట్రెయిట్ ఫార్వర్డ్ అంటే ముందే డిసైడ్ అయిపోయి వచ్చి ఇట్లా మాట్లాడాలి.
ఏమండి అసలు అమ్మాయికి చదువుకుందా? మ్యానిపులేటర్ అనే దానికి అర్థం తెలుసా?
అదే.
మ్యానిపులేటర్ తీసుకెళ్ళి రాముకి ఇస్తుంది ఏంటి?
అదే కదా! అసలు అది పెద్ద జోక్ సార్ అసలు అది మటుకు.
అందరూ అక్కడ ఆశ్చర్యపోయారు, అరే నాకు వస్తే బాగుండేది అనుకుని పచ్చడన్న తిని భరణి అదే అన్నాడు, పోన్లే ఏదో ఒకటి ఇచ్చింది పచ్చడైతే నాకు వచ్చింది అన్నట్టుగా ఉంది అక్కడ.
ఆ! వాళ్ళే వాళ్ళే ఇదైపోయారు.
డెమాన్ పవన్ కూడా ఏదో అట్లే అబ్బా అని వెళ్ళిపోయాడు.
అవునవును. బాగా. అవును. అసల తనకి సెట్ కాలేదా? ఇవ్వటమే అసలు సెట్ కాలేదు. శ్రీజని కూడా అంతే కదా!
పవన్కి, డెమాన్ పవన్కి సెల్ఫిష్ అని ఇచ్చిందంట.
హ్మ్. అవును.
సరే సెల్ఫిష్.
శ్రీజను తను అయితే టక్ ఆఫ్ ఫోర్ కింద మాట్లాడుకున్నారు. హ్మ్. <chuckles>
శ్రీజాకి ఏదో ఇచ్చింది. ఆ అమ్మాయి అసలే ఏం చూసావు నన్ను, ఎందుకో తెలుసుకోవచ్చా నువ్వు అని ఆ అమ్మాయి ఇంత ఉంటుంది, కానీ శ్రీజ అసలు కై కై అని చెప్పి
అవును. మొత్తానికి. ఆ! ఆ! ఇద్దరు. అసలు ఉండుంటే కనుక వీళ్ళిద్దరికి పడేది గూడా. రమ్యకి, శ్రీజకి ఇద్దరికి గొడవయ్యేది.
ఉంటే బాగుండేది రమ్యకి.
మసాలా యాడ్ అయ్యేది. అసలు బావుండేది.
పైగా మళ్ళీ అక్కడికి అదే గేమ్లోనూ ఎక్కడో మరి అదేంటి అసలు ఏంటమ్మా చెప్పాలా ఎలా అంటున్నావు నువ్వు అంటే, ఏమో నాకు అనిపించింది అలాగా అంతే, నేను చెప్పను, ఫైనల్ ఫిక్స్ ఇలా అంటుంది.
హ్మ్. అంటుంది.
ఇలా ఉంటే నడవదమ్మా, అక్కడ మాట్లాడాలి, వాళ్ళు అడుగుతారు, నువ్వు ఏ మాట అన్నా కూడా నన్ను ఎందుకన్నావు దాని రీజన్ చెప్పని గట్టిగా కూర్చుంటారు, సమాధానం చెప్పలేవు, అది కొంచెం బెటర్ మార్చుకుంటే బెటర్ ఏమో.
అవును. అవును. ఇంకా ఫైనల్‌గా దివ్వెల మాధురి గారు సార్.
తను ఫైనల్ కాదు, ఆయేషా ఉంది ఇంకా మనకి.
ఓకే. అయేషా ఉంది గదా! అవునవును.
ఆయేషా చాలా క్యూట్గా అయితే ఉందండి. అమ్మాయి ప్రైవేట్ జెట్లో వచ్చిందంట.
అవును. <chuckles> కాదులేండి సార్. కానీ ఓకే. నాకు నిన్న వచ్చిన అందరిలో అయితే నాకు అయేషా మాటలైతే నచ్చాయి సార్. కొంచెం అంటే ఏందంటే తన కోసం తను స్టాండ్ తీసుకొని ఏది చెప్పినా కూడా ఫార్వర్డ్‌గా డైరెక్ట్‌గా చెప్తుంది స్ట్రెయిట్‌గా.
ఇప్పుడు తనూజాని క్యూట్గా ఉంది, భలే మాట్లాడుతుంది అని కామెంట్స్ చేసేవాళ్ళంతా ఇప్పుడు ఆయేషాకి షిఫ్ట్ అయిపోతారేమోనని భయంగా ఉంది నాకు.
హ్మ్. <chuckles> అదే.
అంటే తనూజ ఫాలోయింగ్ కొంచెం తగ్గుతుందేమోనని భయంగా ఉంది.
హ్మ్.
ఎందుకంటే అమ్మాయి మాట్లాడే విధానం బాగుంది, అమ్మాయి చాలా షార్ప్గా ఉంది.
హ్మ్. విధానం బావుంది. హ్మ్. అవును.
పైగా ఇంకొక విషయం ఏంటంటే 9 వారాల పాటు ఆడింది తమిళ్ బిగ్ బాస్లో 2022.
హ్మ్. అవును. అదే. ఆ రీజన్స్ కూడా క్లియర్‌గా చెప్తుంది.
సో ఇది మనం ఆల్రెడీ చెప్పాం మనం.
ఎందుకొచ్చేసింది అంటే లవ్ అఫైర్ వల్ల, తన గురించి ఆలోచించి నే ఇదైపోయాను.
ఇప్పుడు అక్కడ వద్దు, నాకు అవసరం లేదని.
అంటే ఫ్రాంక్‌గా మాట్లాడుతుంది యాక్చువల్‌గా.
అందుకే చూసారా, గొడవ లేకుండా తీసుకెళ్ళి లవ్ సింబల్ ఎవరికి ఇస్తామంటే గొడవే లేదు, ఇమాన్యుయల్కి ఇచ్చేసింది.
హ్మ్. అవును. అవును.
అమ్మయ్య నేను సేఫ్ జోన్లో ఉంటాను, ఇమాన్యుయల్ చాలా బాగా మంచి కంటెస్టెంట్, కొంచెం మెచ్యూర్డ్ గై, నేను ఎందుకు ఇచ్చాను అనేది అర్థం చేసుకోగలను.
హ్మ్. అవును.
ఇంకా నయం తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్కి ఇవ్వాల, ఈ చచ్చేవాళ్ళని చూడలేక.
హ్మ్. అదే. అవును. హ్మ్. <chuckles>
ఇక మన ఫేవరెట్ కంటెస్టెంట్ దివ్వెల మాధురి అండి.
హ్మ్.
మనం ఆల్రెడీ నిన్న మొన్న కూడా దివ్వెల మాధురి గారి గురించి మాట్లాడుకున్నాం.
హ్మ్.
దివ్వెల మాధురి గారి వీడియోకి దువ్వాడ శ్రీనివాస్ గారి ప్రమోషన్ కూడా మనం మాట్లాడుకున్నాం.
<chuckles> అసలు లేటెస్ట్ ప్రోమోలో హైలైట్ అన్నమాట.
ఇప్పుడు ప్రోమో గురించి మాట్లాడదాం. నిన్న చూసారా వెళ్ళి నాకు ఆశ్చర్యం వేసిన పాయింట్ ఏంటంటే రీతు వెళ్ళి హగ్ చేసేసుకుంటుంది.
హ్మ్. హగ్ చేసుకుంది వెంటనే అసలు.
అసలు ఎలా అలా ఎలా అమ్మా, అసలు ఆవిడ గురించి నీకేం తెలుసు, బయట ఏమైనా చూసావా, లేకపోతే ఇంకోటా, లేకపోతే ఆవిడ చేసిన పనులన్నీ నీకు బాగా నచ్చాయా, నీ సెట్ ఆఫ్ మైండ్ ఆవిడది రెండు ఒకటేనా ఏంటి అనేది జనాలకు అర్థం కావట్లేదు.
అది. <chuckles>
నా ఒపీనియన్ కాదు, జనాల కామెంట్స్ ఉన్నాయి, అది చదివా నేను
అంతే. ఆ! చూద్దాం సార్. ఇంకా ఫ్యూచర్‌లో చూద్దాం. ఇంకా ఉంది కదా!
బాగా.
<chuckles>
అయితే ఇప్పుడున్న ప్రోమో ప్రకారం పవన్ కళ్యాణ్ ఇంకా మళ్ళీ దీని మీద రెండో ప్రోమోలు మూడో ప్రోమోలు మిమ్మల్ని బోరు కొట్టించడం దేనికి.
హ్మ్. హ్మ్.
ప్రోమోలో విషయం ఏంటంటే
హ్మ్.
ఈవిడ బయట ఇంటర్వ్యూస్ ప్రకారం క్లియర్ కట్గా మైండ్ సెట్ చేసుకుని వచ్చింది.
హ్మ్.
ఏమని, నేను నోరేసుకుని పడిపోవాలి, అసలు నా నోటికి మిగతా వాళ్ళందరూ దడుచుకొని పరారైపోవాలి అన్న రేంజ్లో అక్కడికి వచ్చి ఫస్ట్ వేసుకోవడం పవన్ కళ్యాణ్కి మీరు కూర్చోండి, కూర్చుని మాట్లాడుకుందాం అంటే కూర్చుంటే నువ్వు నిలబడితే నువ్వు మాట్లాడవా అనేది కౌంటర్ వేసింది.
అదే. అవును.
అక్కడి నుంచి గొడవ అయిపోయింది.
అంతే. హ్మ్.
ప్రోమో చూసిన వాళ్ళకి అర్థమైపోద్ది. నెక్స్ట్ ఈ అమ్మాయి కూడా ఫుల్ వాయిస్ రేజ్ చేసేసింది, మన
హ్మ్. హ్మ్. అవును.
దివ్య కూడా ఫుల్ వాయిస్ రేజ్ చేసేసింది. ఇక అసలు కంప్లీట్గా.
హ్మ్.
అయితే ఇప్పుడు చాలామంది డౌట్ ఏంటంటే మన మాధురి గారిని కాసేపు పక్కన పెడితే కొన్ని కామెంట్స్ చూస్తే నాకు బాగా నవ్వొచ్చిన విషయం, భరణి గారిని పాయింట్అవుట్ చేస్తూ ఇంకో కూతురు వచ్చింది మీకు అని అంటున్నారు.
హ్మ్. అవును.
ఆయేషాని ఒకవేళ రమ్య పికిల్స్ గనక రమ్యకి నచ్చలేదంట, రమ్యకి నచ్చలేదంట.
ఆ! ఆ! రమ్యనే అన్నారు సార్ యాక్చువల్‌గా. అహా! అంటే అలా కాదు. నేను యాక్చువల్‌గా ఏందంటే లైవ్‌లో ఒక బిట్ చూసాను. రమ్యను ఇంకొక ఆయన నిఖిల్ అనుకుంటా. వీళ్ళిద్దరు ఏందంటే భరణి గారికి ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. అంటే ఆయన అడుగుతున్నాడనమాట వాళ్ళని ఎక్స్‌ప్లనేషన్. నన్నెలా అంటున్నారు మీరు? అంటే ఏందంటే ఇలా బాండింగ్స్ పెట్టుకుని నా గేమ్ అనేది ఇట్లా అయిపోయింది అని ఎట్లా అంటున్నారు?
చాలా తెలివైనాడు. అలా అడిగినట్టే అడిగి బయట ఒపీనియన్స్ ఇప్పుడే ఫ్రెష్గా వచ్చారు కదా, నిన్నటి ఎపిసోడ్ వరకు బయట చూసి ఒక్కరోజే కదా అయింది, తన గేమ్ మార్చుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయని.
అవును. హ్మ్. అందుకే. అవును. రమ్య అక్కడ అయితే కొంచెం చెప్పింది సార్. యాక్చువల్‌గా ఏమని చెప్పిందంటే, సో, మీరు అంటే మేము పాజిటివ్సే చెప్పకూడదు మీకు. ఇప్పుడు బయట అంటే మిమ్మల్ని నెగెటివ్‌గా అనుకుంటున్నారన్న విషయం కాదక్కడ మ్యాటరొచ్చి. మేము పాజిటివ్సే చెప్పితే మీరెలా కరెక్షన్ చేసుకుంటారు?
అవును.
నెగెటివ్స్ చెప్తే కనుక మీరు కరెక్షన్ చేసుకునే ఛాన్స్ ఉంటది. ఈ బాండింగ్స్ వల్ల మీ గేమ్ అనేది ముందుకెళ్తే కొంచెం మీకే కొంచెం సంశయంలో అలాగ ఆగిపోతున్నారు అన్నట్లు మేము చెప్పాం గానీ, మీరు గేమ్ బాలేదని మేమేం చెప్పలేదు అని అక్కడైతే కొంచెం మంచి స్టేట్మెంటే ఇచ్చింది.
ఇక ఇంకా ఇంకా ఎండింగ్ పాయింట్ ఒకటి చెప్పుకొని మనం ముగిద్దామండి.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఈరోజు నామినేషన్స్ పాయింట్ కాబట్టి ఎవరెవరు నామినేట్ అవుతున్నారు అనే దానిలో ముగ్గురు అయితే కన్ఫామ్గా మనకు తెలుస్తుంది.
ఆ! అవును సార్. అవును.
అందులో రీతు ఉంది, డెమాన్ పవన్ ఉన్నాడు, సుమన్ శెట్టి ఉన్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ ముగ్గురు అయితే ఖచ్చితంగా ఇప్పుడు కన్ఫామ్గా అయింది.
నామినేట్ అవుతారు.
అయితే సంజనాని భరణి గారు నామినేట్ చేశారు అని ఒక పాయింట్ అంటే న్యూస్ వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
భరణి గారు కూడా ఉన్నారు నామినేషన్స్లో.
ఓకే.
సో ఏమవుతుంది ఏంటి అనేది ఇప్పుడు తెలియాల్సి ఉంది, చూడాల్సి ఉంది నెక్స్ట్ ఎపిసోడ్లో.
నెక్స్ట్ ఎపిసోడ్‌లో నెక్స్ట్ క్లియర్‌గా చెప్తాం.
ఒకవేళ ఇమ్మీడియట్గా మనకి ఏదైనా ఇంకా అప్డేట్స్ ఏమన్నా వస్తే ఇమ్మీడియట్గా ట్రై చేద్దాము.
హ్మ్. షూర్.
మీకు ఏమనిపించింది అనేది కింద కొన్ని డీసెంట్ కామెంట్స్ చేస్తే చదువుకున్న వాళ్ళు కాబట్టి మాకు కూడా బాగుంటుంది.
హ్మ్.
Thank you.
Thank you.